ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య పదేళ్ల పాటు కొనసాగిన ఉమ్మడి రాజధాని హైదరాబాద్ బంధానికి తెరపడింది. జూన్ రెండుతో ఉమ్మడి రాజధాని గడువు ముగిసింది. ఏపీ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగులోని సెక్షన్ ఐదు ప్రకారం జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి హైదరాబాద్ను ఏపీ తెలంగాణకు పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా కేంద్రం ప్రకటించింది. ఆ గడువు పూర్తి కావడంతో తెలంగాణకు ఇక నుంచి హైదరాబాద్ శాశ్వత రాజధానిగా ఉండనుంది. అయితే విభజన చట్టంలోని సెక్షన్ ఎనిమిది ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ప్రాంతంలో పౌరుల ప్రాణ, ఆస్తి, రక్షణ భద్రతను కాపాడే బాధ్యతను గవర్నర్కు అప్పగించారు. ఇప్పుడు ఈ గడువు ముగియడంతో ఈ బాధ్యతను ప్రభుత్వం చూసుకుంటుంది. ఏపీకి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పటికీ విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేనులోనే అమరావతిని రాజధానిగా ప్రకటించి పాలన అందించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేజిక్కించుకున్న వైఎస్ జగన్ మూడు రాజధానులు ప్రకటించినప్పటికీ అమరావతి కేంద్రంగానే పాలనను కంటిన్యూ చేశారు. ఈ పదేళ్ల కాలంలో పాలన కోసం హైదరాబాద్లోనూ పలు భవనాలను ఏపీకి కేటాయించారు. సోమాజిగూడలోని రాజ్భవన్ సమీపంలో ఉన్న లేక్ వ్యూ అతిథి గృహాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి కేటాయించారు. ఇప్పుడు హైదరాబాద్లో ఏపీకి కేటాయించిన కొన్ని భవనాల భవిష్యత్తుపై సందిగ్ధత నెలకొంది. హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా పదేళ్ల తర్వాత కూడా కొనసాగించాలనే అంశంపై రాజకీయ పార్టీలు ఏవీ స్పందించలేదని ఎక్స్ వేదికగా జై భారత్ నేషనల్ పార్టీ వ్యవస్థాపకుడు లక్ష్మీనారాయణ విమర్శించారు. ఇక ఆ దేవుడే ఏపీని ఆదుకోవాలని లక్ష్మీనారాయణ అన్నారు. మరోవైపు మాజీ పీసీసీ చీఫ్ డాక్టర్ సాకే శైలజనాథ్ విచారం వ్యక్తం చేస్తూ హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా మరో పది సంవత్సరాలు పొడిగించాలని డిమాండ్ చేశారు.